నమస్కారం అండి.
నమస్కారం
సార్. ఈ మధ్యలో అనకాపల్లిలో పవన్ కళ్యాణ్ ఆ, సభ పెట్టారు. ఆ సభలో ఒక తీవ్రమైన ఆ, విమర్శలు చేశారు. ఇసుక ఇసుక వ్యాపారం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి అని, మద్యం వ్యాపారం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి అని, ఇంకా రెండు మూడు అనేసారు అన్నారు. దాని పట్ల మీ మీ అభిప్రాయం చెప్పండి.
వాళ్ళకి ఏముందని ఏదైనా అంటారు, మరి అన్నంత మాత్రం అయిపోతుందా? జగన్మోహన్ రెడ్డి అంటే ఎవరు ఎవరు తెలుసా? ఎవరో పిల్లలకు తెలుసు అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ అని ఎవరికి తెలుసండి? ఎవరో పిల్లలు అక్కడక్కడ ఉన్నారు. ఆయనకి ఇచ్చిన చీట్లు కూడా ఆయన పోటీ చేయలేదు కదా, తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చాడు. మరి దాని గురించి ఇసుక గురించి అంతా ఆయన విమర్శించినంత అవసరం అయితే లేదు ఆయనకి.
మరి ఈసారి వస్తుంది ఏ పార్టీ వచ్చే అవకాశం ఉంది?
ఏ పార్టీ అని మీకు కూడా తెలుసు కదా, మీరు తిరుగుతారు కదండి ఏరియా మీద. వైఎస్ఆర్ వస్తుంది, ఇంకేదా చెప్తారేంటి? మమ్మల్ని అడగక్కర్లేదు, మీకు తెలుసు.
ఓకే,
వాళ్ళు అడిగినప్పుడు చెప్పండి.
చెప్పమ్మా.
అదే జగన్ అన్న మమ్మల్ని పెంచినాడు. ఏంటి ఎలా పెంచాడు? రైతు భరోసా ఇచ్చాడు, నాకు పద్దెనిమిది వేలు ఇచ్చాడు. తర్వాత మా ఆయనకు పెన్షన్ ఇచ్చాడు. ఆ తర్వాత మరి అతని వల్ల మేము బతికాము. మాకు రెండు లక్షల పదిహేను వేలు వచ్చింది లిట్టు సంవత్సరంకి. మరి అతను పెంచినట్టే నా కొడుకు లేరు, ఇద్దరు కూతుర్లు. ఆ ఇద్దరు కూతుర్లు కూడా ఏదో చేరడు గుట్టోడికి ఇచ్చేసాము. మేము ఇప్పటికేదో ముసలోడు మూలన్నాడు, మేము కూలి చేసుకొని బతుకుతాను, జగన్ అన్న వల్ల బతుకుతానని నేను. జగన్ అన్న వల్లే బతుకుతాను, జగన్ అన్న వల్లే బతుకుతాను, జగన్ అన్నే రావాలి, జగన్ అన్నే రావాలి.
చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు కూడా వస్తారంటున్నారు కదా.
వస్తారు బాబు, ఎవరు పెంచి చాలే మాకు.
ఉమ్.
పెన్షన్ కూడా ఇస్తారా మాకు?
చెప్పమ్మా,
అమ్మా, మీరేమనుకుంటున్నారు
పర్వాలేదు, చెప్పండి
చెప్పండి.
మాకు పద్దెనిమిది వేలు రెండు సంవత్సరాలు వచ్చింది.
చూడమ్మా.
ఉమ్.
పద్దెనిమిది వేలు రెండు సంవత్సరాలు వచ్చింది. మా ఆయనకి పెన్షన్ వస్తుంది.
ఉమ్.
అంతే మరి.
ఆ భూములు ఏం లేవు మాకు.
ఎక్కువ జగన్ అన్నకు ఓటు వేస్తాను.
ఆ జగన్ అన్నకే నేను ఓటు వేస్తాను. ఆ నేను గ్యారంటీకి జగన్ అన్నకు ఓటు వేస్తాను.
జగన్ అన్నకు ఓటు వేస్తాము.
ఆ జగన్ అన్న రావాలి అంతే.
అలా చెప్పకూడదు.
ఆ పెన్షన్ వస్తుంది మాకు, జగన్ అన్న మాకు పెంచాడు.
పవన్ కళ్యాణ్ కూడా పోటీ చేస్తున్నాడు కదా, హీరో పవన్ కళ్యాణ్.
మాకు జగన్ అన్న కావాలి, మాకు జగన్ అన్నే రావాలి. మాకు జగన్ అన్న తప్పించి ఇంకా ఎవరు రానా లేదు. మమ్మల్ని పెంచిన కొడుకు కొడుకు కొడుకు, ఆ కొడుకు తప్ప మాకు ఎవరు లేరు, కొడుకులు లేరు. ఆ అతనే నాకు కొడుకు. ఆ జగన్ అన్నే రావాలి. నాకు రైతు భరోసా ఆ నాకు పద్దెనిమిది వేలు ఈ నాలుగు సంవత్సరాలు వచ్చింది. తర్వాత మా ఆయన పెన్షన్ ఇస్తాను, కానీ జగన్ అన్నే కోరుకున్నాను కాబట్టి నాకైతే కోరుకు, నా కోరుక నా ఏసయ్య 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 పరిశుద్ధ జై జగన్, జై జగన్, జై జగన్.
Please subscribe Dot News.